వెనకల్లు పుల్లారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెనకల్లు వెంకటేశ్వర గారు మరి ప్రదర్శన కార్యక్రమాలకి ఖర్చు నిమిత్తం 2000 రూపాయల మొత్తాన్ని కమిటీ వారికి అందజేశారు. వారికి ధన్యవాదములు.
ఫోన్ చేసి స్టార్ట్ చేస్తాను.
ఐవి
జానీ భాష
వెనకల్లు వెంకటేశ్వర గారు ఐవి.
జానీ
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR bulls మైనేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి.
తినేయండి కదా
చెప్పు. నేనే
అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా రావాలండి.
చెప్పు దాంట్లో
ఆయన వయసు మనం ఎంత అయ్యా, ఆయనకు మనం చెప్పేటోళ్ళమా?
మర్చిపోయిందని చెప్పడం తప్పే ఉంది కదా.
అయ్యి
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జతతో ప్రదర్శన పూర్తవుతాయి.
అబ్దుల్ గణేష్ గారు
వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
గంటన్నర చేస్తాను, మాట్లాడతా.
నేను గిఫ్ట్ ఉంది మంచిది.
ఓ ఏంది ఇటు నుంచి
ఏది అది అంత తిరిగి రావాలంటే
కాదు బాధ్యత చేసుకుంటాను.
గొడుగు సిద్ధంగా పెట్టుకో.
గొడుగు లేదు.
వేట వేస్తున్నారనుకో ఇంటికి
అలా ఈరోజు రాజరావు అదే పంపలేదు వీడియో, అదొకటే పంపినా.
పంపించా చూడు.
రాజిరెడ్డి గారు ఎట చెప్పమంటావు కొడుకు? పైకి తిప్పు ఆకాశానికి. ఇది ఎస్ఎస్ఆరా?
కదా అనుకుంటున్నాను.
బాబా రమణ నీళ్ళు అయిపోయినాయి, ఒకసారి పట్టండి, జత వస్తున్నాయి.
మరి ప్రదర్శన కార్యక్రమాలకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా త్వరగా వచ్చి కమిటీ వారికి మీరు అందజేస్తామన్నటువంటి విరాళాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నారు. కమిటీ వారి కార్యక్రమాలు చాలా ఖర్చుల నిమిత్తం. మరి ఈ ప్రదర్శనలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులు మొదటి బహుమతి హీరో HF deluxe బండిని బహుకరిస్తున్నారు. పయ్యావుల నాగేశ్వరమ్మ పద్మావతి గారి జ్ఞాపకార్థం పయ్యావుల సీతారామయ్య గారు, మాజీ సర్పంచ్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వారి కుమారులు పయ్యావుల శివనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పయ్యావుల కొండలు గారు. రెండో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని గాజుల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనిల్ గారు, జనసేన పార్టీ నాయకులు తాళచిరు వారు 20,000 రూపాయలు. కటికాల ఆదమ్మ హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు 10,000 రూపాయలు. సిద్ధి హనుమంతరావు గారు అప్పమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు 10,000 రూపాయలు. షేక్ మోదీనా గారు డివిఆర్ వీరాగిత్త వీర అభిమాని 10,000 రూపాయలు. మందడి నారాయణ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, క్రోసూరు మార్కెటింగ్ డైరెక్టర్ గారు మందడి రామారావు అనసూరమ్మ గారి జ్ఞాపకార్థం 10,000 రూపాయలు కలిపి రెండో బహుమతిని బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కొసన పెదరాఘవయ్య గారు జనసేన నాయకులు మరియు కడియ చిన్నబాబాయి గారు వారి కుమారుడు రవికుమార్ గారు 10,000 రూపాయలు. కంచెట్టి రామారావు గారు 5,000 రూపాయలు. కొట్టే బాపనయ్య గారు 5,000 రూపాయలు. జువాజీ మేఘనాథ్ నాయుడు గారు 5,000 రూపాయలు. బుర్రి అంజిరెడ్డి గారు అపరాధి పాలెం వారు 5,000 రూపాయలు. సుధా భద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మరియు మండలనేని వెంకటరమణ గారి జ్ఞాపకార్థం వారి భర్త సాంబశివరావు గారు 5,000 రూపాయలు. కటికాల పాపమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కటికాల సాంబయ్య గారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని డాక్టర్ సీతారామయ్య గారు అమరావతి హాస్పిటల్ పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పయ్యావుల బాలయ్య కాంతమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు సప్పగతి జగదీష్ గారు, circle inspector of police Ongole Bhavani Naidu గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని మట్టా చిన్నసుబ్బయ్య గారి కుమారుడు వెంకట్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మట్టా నరసింహారావు గారు, బంగారమ్మ గారు, పవన్ కళ్యాణ్ గారి అభిమాని. ఏడో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని శివసాయి ఫర్టిలైజర్స్ ప్రొపరేటర్ తలారి పిచ్చయ్య గారి కుమారుడు సాంబశివరావు గారు. ఎనిమిదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వెన్నకోట వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం భార్య వెన్నకోట కుమారి గారు, వారి కుమార్తెలు గుంటుపల్లి సునీత గారు, పలాశెట్టి నాగలక్ష్మి గారు, కడియం నరసింహారావు గారు, మాధవి గారు. తొమ్మిదో బహుమతి 5,116 రూపాయల మొత్తాన్ని మట్టా చిన్నసుబ్బయ్య, పుల్లారావు వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మట్టా గోపి గారు, జనసేన పార్టీ నాయకులు వంగవీటి మోహన్ రంగ గారి వీరాభిమాని. 10వ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని సిరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు సిరసాని రాజేంద్ర ప్రసాద్ గారు, మాజీ సర్పంచ్ గారు, కాశీ విశ్వేశ్వరరావు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ జతతో ప్రదర్శనలు మొత్తం పూర్తవుతాయి. వెంటనే విజేతల బహుమతులు బహుకరించుకోవాల్సి ఉన్నది. బహుమతులు ప్రకటించినటువంటి దాతలంతా కూడా వేదిక దగ్గరకు వచ్చి మీ బహుమతులు బహుకరించాలండి.
5వ తేదీ జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతలకు, ఈ రోజుతో పూర్తయినటువంటి సీనియర్స్ విభాగంలో విజేతలకు కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొత్తం 16 మంది, 18 మంది రైతు సోదరులు స్వీకరించడానికి రెడీగా ఉండాలి.